రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని తెల్లాపూర్లోని గద్దర్ గ్రౌండ్ ప్రాంగణం నుండి ఇందిరానగర్, ఎంఐజీ, భారతీయ నగర్, ఆర్సీపురం మీదుగా పటాన్ చెరువులోని మైత్రి గ్రౌండ్కు చేరుకుంటుంది అని పటాన్ చెరువు పాస్టర్స్ అసోసియేషన్ పాస్టర్లు జాన్ సురేష్ అన్నారు. క్రైస్తవ సోదరులు అందరూ ఏకదాటిగా ఐకమత్యంగా కలిసి ఉండాలి అని గుడ్ ఫ్రైడే దినాన్ని పురస్కరించుకుని ఈస్టర్ పండుగ వరకు కార్యక్రమాలు చేప చేస్తున్నట్లు తెలిపారు. సుమారు వెయ్యి మోటార్ సైకిళ్లతో భారీ ర్యాలీ తీసుకుని సూచిస్తూ ర్యాలీ జరిగింది అని అన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి కారకులను శిక్షించాలి అని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు డేవిడ్, యేసుదాస్, తిమోతి, రాములు, వీరితో పాటు కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగ నాయకురాలు శాంతమ్మ మరియు యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రౌండ్ కి బయలుదేరుతుండగా ఆ, మరి చక్కగా దేవుడు నడిపిస్తున్నాడు. అలాగే అందరి సహకారం కూడా బాగా ఉంది. కాబట్టి ఆ, ఈ గొప్ప విజయవంతమైనటువంటి కార్యక్రమాన్ని మరి దేవుడు మహిమకరంగా జరిగించినందుకు ఆయనకు మేము ఎంతగానో మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. Thank you.
Praise the Lord. Easter Good Friday సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గ పాస్టర్లు, సంఘాలు, యవనస్తులు అందరూ కలిసి ఐక్యంగా ప్రభు నామ మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉన్నతమైన బలియాగము కొరకు, త్యాగం కొరకు ఆయన మాకిచ్చినటువంటి ఆజ్ఞను బట్టి సర్వలోకానికి వెళ్లి సువార్తను ప్రకటించినట్టుగా యేసుక్రీస్తు సత్య సువార్తను మేము ప్రకటించడానికి మేము వచ్చాం. యావత్ సమాజానికి మేము తెలియజేయాలనుకున్నటువంటి ఒకే విషయం, క్రైస్తవులంతా ఒకటి కలిసినప్పుడు మేమందరం కూడా మేము మా మీద జరిగినటువంటి దాడులకు కానివ్వండి, దేనికైనా కూడా మేము ఐక్యతగా ఉంటాం. శాంతిని ప్రకటించడానికి, క్షమాపణ ప్రకటించడానికి, ప్రేమను ప్రకటించడానికి క్రైస్తవులం ఎప్పుడు కూడా మేము సిద్ధంగా ఉన్నాం, ఉంటాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, పటాన్చెరు నియోజకవర్గ క్రైస్తవులందరూ కలిసి తెల్లాపూర్ మొయినాబాద్ నుంచి ప్రారంభమైనటువంటి ఈ ర్యాలీ తెల్లాపూర్ గద్దర్ సర్కిల్ మీదుగా ఓల్డ్ ఎంఐజీ, అలాగే ఇక్కడ ఎల్ఐజి భారతీ నగర్ లో మేము ఇక్కడ దీన్ని కంటెస్ట్ చేస్తున్నాం. సేవకులందరూ కూడా కలిసి సండే మార్కెట్ ఆర్సీపురం, అలాగే హైవే రైల్వే ట్రాక్, తర్వాత మైత్రి క్రికెట్ గ్రౌండ్స్ లో మేమందరం కూడా దీన్ని ముగించబోతున్నాం. కాబట్టి వచ్చి ఈ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి యావత్ క్రైస్తవులందరికీ, విశ్వాసులకు, సేవకులకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఇక్కడి వరకు దేవుడు నడిపించినాడు.
అందరూ అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ఒక్క రెండు నిమిషాలు సువార్త జరుగు.
నానా నానా మైక్ మైక్ అందరికీ గుడ్ ఫ్రైడే ఈస్టర్ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా యావత్ భారతదేశం అంతట్లో రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని క్రైస్తవులందరి ఐక్యతను చాటడానికి ఒక వేదికగా, ఒక ప్లాట్ఫామ్ గా వాడుకుంటున్నటువంటి తరుణంలో పటాన్చెరు కాన్స్టిట్యున్సీ తెల్లాపూర్ మండ- ఆ, నుంచి గద్దర్ సర్కిల్ నుంచి రైడ్ ఫర్ జీసస్ లేదా రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం ప్రారంభమైంది. సుమారు ఐదు వందల నుండి వెయ్యి మంది ఆ, బైక్లతో ఇది ఒక ర్యాలీ ప్రారంభమవుతుంది. ఇక్కడ ట్రిపుల్ వన్ డివిజన్ భారతీ నగర్ లో మేమందరం కూడా కలిసి దాంట్లో పాల్గొనబోతున్నాం. ఇది క్రైస్తవుల ఐక్యత చాటడానికి, క్రైస్తవులంతా ఒకటి అని చెప్పడానికి ఇది ఒక సంకేతంగా మేము వినియోగిస్తున్నాం. Run for Jesus, Run for Jesus. Run for Jesus. Run for Jesus. बोलो यीशु महाराज की, आने वाले खुदावंद यीशु मसीह की। We want Praveen Pagadala, Praveen Pagadala, Praveen Pagadala. ఈ ర్యాలీని ప్రవీణ్ పగడాల గారి మృతికి మేము అంకితం చేస్తున్నాం.